హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి వీడియో వచ్చేసి sankranti నోము గురించేనండి. ఒకవేళ పిల్లలు పుడితే ఇవి కూడా నోముకుంటారు, ఇవి పెట్టి కూడా నోముకుంటారండి. ఏంటివంటే uggu ginne, nune pavu, అలాగే pidikili అని. ఇది uggu ginne అండి, గిన్నె చెంచాలు పెడతారు, అదేమో ఉగ్గులాగనమాట. ఇదేమో nune pavu అండి. పిల్లలకి తలంటుతారు కదా, అలా nune pavu అన్నమాట. ఇవి కూడా అన్నీ పదమూడు చొప్పున పెట్టుకోవాలండి. ఇవి పిల్లలు పుడితే ఇవి నోముకుంటారండి ఎక్స్ట్రాగా. ఇవి వచ్చేసి పిడికిళ్ళండి. uggu ginne, nune pavu, పిడికిళ్ళు ఇవైతే కంపల్సరీ పిల్లలు పుడితే మాత్రం నోముకుంటారండి. ఇవి నేనైతే బేగం బజార్లో తీసుకున్నానండి. సికింద్రాబాద్లో దొరుకుతున్నాయి, చాలా చోట్ల దొరుకుతున్నాయి, చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video అండి. Bye bye.